శ్రీ గురు చరిత్ర పారాయణ 18వ అధ్యాయం. మనకి ఎవరైతే ఈ కష్టాల్లో ఉద్యోగాలు రావడం లేదండి, తర్వాత నా కూతురులకు పెళ్ళి అవట్లా, కొడుకులకు పెళ్ళి అవట్లా, నాకే పెళ్ళి అవట్లా, ఇలా రకరకాల బాధలు, కోర్టు సమస్యలు ఉన్నాయండి అని బాధపడేటటువంటి వాళ్ళ యొక్క సమస్త బాధలు ఖచ్చితంగా ఈ అధ్యాయం కనుక విన్నట్లయితే మీకు తీరిపోతాయి. అప్పుడు నామధారకుడు ఏం చెప్పాడు? స్వామి, శ్రీ గురుని యొక్క లీలలు ఇంకా వినిపించండి అని చెప్పాడు సిద్ధపురుషుణ్ణి. అప్పుడు సిద్ధపురుషుడు ఏం చెప్తున్నాడు? నాయనా, ఇంతవరకు గుప్తంగా ఉన్నటువంటి శ్రీ గురుని యొక్క మహిమ ఈ లీల వలన లోకానికి అంతటికీ వెల్లడైపోయింది. ఏమిటా లీల అంటే, ఒక మందమతి మూర్ఖుడు అయినటువంటి ప్రపంచమంతా కూడా వెలివేసి, ఊరు వెలివేసి, నీకు చదువు రాదు, నువ్వు చచ్చిపోవడం తప్ప ఇంక నీకు మార్గం లేదు అని చెప్పినటువంటి ఆ యొక్క మందమతి అయినటువంటి ఆ బ్రాహ్మణ కుమారుడికి గురుదేవులైనటువంటి నృసింహ సరస్వతి స్వాముల వారు ఇలా చెయ్యి వేసి ఆశీర్వదించగానే వేదశాస్త్ర పారంగతుడైపోయాడు. కాబట్టి ఆ లీలంతా కూడా ఏమైపోయింది? వెల్లడైపోయింది, ప్రజలందరికీ తెలిసిపోయింది. ఇక శ్రీగురుడు తన గుప్త జీవితం విడిచిపెట్టి లోక ప్రసిద్ధుడైపోయాడు, ఫేమస్ అయిపోయాడు అనమాట. అప్పుడు అచ్చటి దేవుడికి ఫేమస్ ఏమిటి? ఇప్పుడు భగవంతుడు ఆ లీలలు ఎందుకు చేస్తాడంటే వాళ్ళని ఉద్ధరించడానికి. ఆయన ఏ పేరు ప్రఖ్యాతులు గురుదేవులు ఆశించరు. అయితే ఆ లోకంలో అదంతా కూడా తెలిసి మిగతా భక్తులందరూ కూడా మనకి వచ్చేస్తూ ఉంటారు గురువుగారి దగ్గరికి, మా కోరికలు తీర్చండి అని. అలాగే ఇక గురువు గారు ఏం చేశారు మరి? ఇంకా గుప్తంగా ఉండడం కుదరదు, భక్తులు వస్తున్నారు, వాళ్ళకందరినీ ఇంకా ఆశీర్వదించాలి కదా. అచ్చటి నుంచి లోకప్రసిద్ధుడైపోయాడు కాబట్టి అక్కడి నుంచి మకాం ఎత్తేసాడు. ఎత్తేసి అక్కడి నుంచి వరుణా సంగమం చేరారు. అక్కడి నుంచి కృష్ణా తీరములో ఉన్నటువంటి తీర్థాలలో స్నానం చేస్తూ కృష్ణా పంచనదీ సంగమానికి వెళ్ళి అక్కడ 12 సంవత్సరాలు నివసించారన్నమాట. అక్కడ శివ, భద్ర, భోగవతి, కుంభి, సరస్వతి అనేటటువంటి మహాపవిత్రమైనటువంటి 5 నదులు కూడా ఒక్కటయ్యి కృష్ణానదిలో కలుస్తాయి. కాబట్టి అందువలన దీని మహిమ పురాణాలలో కూడా మనోహర తీర్థము అని ఎంతగానో కీర్తించడం జరిగింది. అక్కడ ఎన్నో తీర్థాలు ఉన్నాయి మనకి. అక్కడి నుంచి తూర్పున అమరపురము అనేటటువంటి గ్రామంలో అమరేశ్వరుడు, ఆయన సన్నిధిలో 64 మంది యోగినులు నివసిస్తున్నారనమాట.
అక్కడ అమరేశ్వర లింగం సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడే అన్నమాట. తర్వాత అక్కడ వేణీ నదితో కలిసినటువంటి కృష్ణ దక్షిణ దిక్కుగా ప్రవహిస్తుంది. కాబట్టి అక్కడికి ఉత్తర దిక్కున శుక్లతీర్థం, ఔదుంబర వృక్షం దగ్గర పాపనాశ తీర్థం, కామ్యతీర్థం, వరద తీర్థం అని ఉన్నాయి. సంగమంలో శక్తి తీర్థం, చామర తీర్థం, కోటి తీర్థాలు ఉన్నాయి. అవన్నీ కూడా అపారమైనటువంటి మహిమ కలిగినటువంటివి. కాబట్టి అక్కడ కృష్ణ పంచ గంగల్లో స్నానం చేస్తే కనుక సర్వకార్యాలు తీరిపోతాయి, సర్వపాపాలు తొలగిపోతాయి. అది గొప్ప తీర్థక్షేత్రం. మరి దాని దర్శనం చేతనే అభీష్టాలు, మనకున్నటువంటి కోరికలన్నీ కూడా తీరిపోతాయి. అక్కడ మేడి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షమే అన్నమాట. ఆ క్షేత్ర మహిమను వెల్లడి చేయడానికి శ్రీ గురుదేవుడు అక్కడ కొంతకాలం నివసించారు. మరి శ్రీ నృసింహ సరస్వతి స్వాములు వారు ఏం చేసేవారు? ప్రతిరోజు కూడా భిక్షకి అమరపురానికి వెళ్తుండేవారు ఆ గ్రామంలోకి. ఆ గ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మడు ఉన్నాడనమాట. అతడు పరమ సాత్వికుడు, కేవలము యాయవార వృత్తిలో జీవిస్తున్నాడు, అంటే అడుక్కుంటున్నాడు పాపం. అతనికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉంది. అతడి ఇంటి ముందు తుమ్మపాదు ఒకటి ఉండేది. ఆ తుమ్మపాదు ఉంటే అతనికి గ్రామంలో గింజలు ఎవరు ఇవ్వట్లేదనుకో, బియ్యం ఎవరు వేయట్లేదు అనుకోండి భిక్ష, అప్పుడు ఏం చేస్తాడు ఆ కుటుంబం అంతా కూడా ఆ తుమ్మపాదు యొక్క చెట్టు యొక్క గింజలు కోసుకొని అవి వండుకొని తినేవారు. అయినప్పటికీ కూడా ఆ బ్రాహ్మడు మాత్రం పంచయజ్ఞాలు చేయడం ఇవన్నీ కూడా ఏది మానలేదన్నమాట. అవన్నీ కూడా సక్రమంగా నిర్వహిస్తూ పూజలు అవన్నీ కూడా నిర్వర్తించుకుంటూ అతిథులకు అందరికీ కూడా తమ శక్తిని అనుసరించి సేవిస్తూ ఉండేవాడు. ఇప్పుడు మన ఇంటికి చుట్టాలు వస్తారండి, అతిథులు వస్తారు. చక్కగా మనకున్నా లేకపోయినా సరే కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా వీలున్నంత వరకు బ్రహ్మాండంగా చూసుకుంటారు బంధువుల్ని, మిత్రుల్ని. ఇది మన భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప సంస్కృతి అనమాట. ఆ విధంగా చేయడం వల్ల ఆ యజమానికి వాళ్ళంతా కూడా భోజనం చేసిన వాళ్ళు ఊరుకునే పోరు కదా, వాళ్ళు ఆశీర్వదిస్తారు కదా మనకి, అబ్బా మాకు భోజనాలు పెట్టారని. ఆ విధంగా వాళ్ళ యొక్క ఆశీర్వాద బలం వలన మీకు అన్నదానం చేసినట్టే ఫలితం. కాబట్టి మన ఇంటికి చాలామంది ఎంతమంది చుట్టాలు వస్తే అంతమంది మిమ్మల్ని ఆశీర్వదించినట్టు వాళ్ళు అన్నం తిని మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఆ విధంగా ఇక్కడ ఆ బ్రాహ్మడు ఏం చేస్తున్నాడు, వాళ్ళ ఇంటికి అతిథులందరూ కూడా వస్తుంటే వాడికి తినడానికి తిండి లేదు.
భిక్షాటన చేసుకుంటున్నాడు. భిక్షాటన చేసుకుని ఏవో కొద్ది కొద్దిగా బియ్యం వస్తాయి. ఆ బియ్యం వస్తే అవి తెచ్చుకొని ఆయన చక్కగా వండుకొని ఆ కుటుంబం ఏదో అర్ధాకలితో అలా గడుపుతోంది. ఒకవేళ గింజలు రాలేదు, ధాన్యం రాలేదు, రైస్ రాకపోతే అప్పుడు ఏం చేస్తున్నాడు, వాళ్ళ పెరటిలో ఉన్నటువంటి ఆ తుమ్మ పాదు యొక్క గింజలు వండుకొని కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. చుట్టాలకు వచ్చినా అదే పెడుతున్నాడు తనకున్నంతలోనే. ఆ విధంగా ఆయన ఏం చేస్తున్నాడు, తన శక్తి కొలది ఇలాగ అతిథులందరినీ సేవిస్తున్నాడు. ఒక రోజున శ్రీ గురుడు నరసింహ సరస్వతి స్వాముల వారికి తన మీద కరుణ వచ్చింది. అంటే గురువు యొక్క కరుణ ఆటోమేటిక్గా మన మీద పడుతుంది. అది మనం అడిగి గురువుగారు మా ఇంటికి రండి, మేము మా ఇంటికి భోజనానికి రండి అంటే రాడు గురువు. మామూలు మనుషుల గురువులు వచ్చేస్తారు. కానీ గురుదేవులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులైనటువంటి గురు దత్తాత్రేయ స్వాముల వారు, నరసింహ సరస్వతి స్వాముల వారు అలా రారు. శ్రీకృష్ణుడిని మీరు అబ్జర్వ్ చేయండి. అప్పుడు దుర్యోధనుడు ఇటువంటి వాళ్ళంతా కూడా గొప్ప రాజులు, ధనవంతులు వాళ్ళు. వాళ్ళందరూ కూడా భోజనానికి పిలుస్తారు శ్రీకృష్ణుడిని. ఆతిథ్యానికి పిలిస్తే ఆయన ఎవరి ఇంటికి వెళ్ళడు. కానీ పేదవాడైనటువంటి కుచేలుడు మురుగుపోయిన అటుకులు తీసుకొస్తే ఆ మురుగుపోయిన అటుకుల్ని మహాప్రసాదంగా తీసుకుంటాడు. అక్కడ ఒక శ్రీకృష్ణుడి బర్త్డేకి వచ్చినటువంటి వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద కానుకలు, బంగారం, వజ్రాలు, వైఢూర్యాలు, లడ్డూలు, అరుసులు, ఇక నైవేద్యాలు, కాస్ట్లీ కాస్ట్లీ. ఎందుకంటే అందరూ కూడా కాస్ట్లీ రాజులు అనమాట, అందరూ తెస్తారు. కానీ శ్రీకృష్ణుడు పేదవాడైనటువంటి కుచేలుడి దగ్గర మాత్రమే తీసుకుంటాడు. ఆయన ఉద్ధరించాలనుకున్నాడు, ఉద్ధరించాడు. అలాగా ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు ఈ భిక్షగాన్ని, ఈ బ్రాహ్మణుని, పేద బ్రాహ్మణుని నేను అనుగ్రహించాలి అనుకున్నారు. కాబట్టి ఆయన ఆ ఇంటికి భిక్షకెళ్తారు. ఆ ఊర్లో ఉన్న ధనవంతులంతా కూడా ఏమిటి ఇంతమంది ధనవంతులు ఉన్నాం, గురుదేవులు భిక్ష కోసం వస్తాడు, మనం రమ్మన్నా మన ఇంటికి రావడం లేదు, ఈ పేదవాడికి వీడే గర్భదరిద్రుడు, వీడింటికి వెళుతున్నాడు అని ముక్కున వేలేసుకున్నారనమాట. అక్కడ ఏం జరిగిందండి, ఆ బ్రాహ్మడు వెంటనే స్వామివారిని ఒకరోజు అతని ఇంటికి భిక్షకు వెళ్ళారు. గురుదేవులు ప్రతిరోజు కూడా 12 గంటలకి భిక్షకు వెళ్తారన్నమాట. ఇప్పుడు కూడా మరి గాణగాపురంలో ఖచ్చితంగా భిక్షకు వస్తాడు, అందులో ఏ మాత్రం సందేహం లేదనమాట. కాబట్టి అతని ఇంటికి గురుదేవుడు భిక్షకు వెళ్ళగానే ఆ బ్రాహ్మణుడు స్వామిని ఆహ్వానించాడు. స్వామిని ఆహ్వానించి పూజించాడు చక్కగా. మరి ఆ రోజు ధాన్యం లభించకపోవడం వల్ల వాళ్ళు ఏం చేశారంటే తమ ఇంటి ముందున్నటువంటి తుమ్మ కాయల్ని కోసుకొని వండి స్వామికి దాన్ని నైవేద్యం కింద పెట్టారు. పెడితే స్వామివారు ఏం చేశారు, తిన్నారు. ఆ తుమ్మ పాదు వంట, ఆ గింజల వంట తినేసి వారింట్లో కొంచెం సేపు విశ్రాంతి తీసుకున్నారు. చక్కగా తీసుకొని, మీ ఆతిథ్యానికి మేమెంతో సంతోషించాం, నేటితో మీ దారిద్ర్యం తీరిపోయింది అని బోనస్ అని ఆశీర్వదించి బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఆ నిండుగా కాచినటువంటి ఆ పాదుని, ఆ బయట ఉన్న పాదుని పీకి పడేస్తారు. పీకి పడేసి దాని కొమ్మలన్నీ కూడా ముక్కలు ముక్కల కింద త్రుంచివేసి త్వర త్వరగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఎలా ఉంటుందండి చెప్పండి? మీ ఇంటికి ఒక చుట్టాలని వస్తారు. వస్తే మీరు పాపం మీకు తినడానికి లేదు, మీ దొడ్లో ఉన్నటువంటి చెట్టు కాయల్ని వండి పెట్టారు. వండి పెడితే శుభ్రంగా ఆయన కడుపు నిండా తినేసి హాయిగా ఒక 2 గంటలు 3 గంటలు పడుకొని వెళ్ళిపోయేటప్పుడు ఆ పాదున ఆ చెట్టుని పీకేసి ఆ కొమ్మలు కొమ్మలు ముక్కలు ముక్కల కింద విరిచేసి వెళ్ళిపోతే మీరు ఏమనుకుంటారు? ఇదేమిట్రా, నేను ఈయనకు భోజనం పెడితే ఈయన మొత్తం మాకు అన్యాయం చేస్తున్నాడు, మొత్తం మాకు ఫుడ్ కింద ఎప్పుడైనా పనికొచ్చి చెట్టుని పీకేస్తున్నాడు అని అనుకుంటారు అనుకోరా? అలా అనమాట. కాబట్టి అది చూచి ఆ ఇల్లాలు ఏం చేసింది, ఎంతో దుఃఖపడింది. దుఃఖపడి, అయ్యో స్వామికి ఈ రోజున మనం చేసినటువంటి అపరాధం ఏమిటి, ఏమిటి మనకు జీవనాధారమైనటువంటి పాదుని పీకేశారేంటి, మనం జీవించడం ఎలా అని చెప్పి బాధపడుతుంటే ఆ బ్రాహ్మణుడు ఏం చేశాడు, సర్వము ఈశ్వరేచ్ఛ వలన మన ప్రారబ్ధాన్ని అనుసరించి జరుగుతుంది. అంటే ఏది కూడా మనకి దాని అంతగా జరగదు, అంతా కూడా పరమేశ్వరుడి యొక్క ఇచ్చ ప్రకారమే ఆయన రావడం, భోంచేయడం, మనం పెట్టడం, పాదని పీకేయడం, వెళ్ళిపోవడం జరిగింది. మన ప్రారబ్ధాన్ని బట్టే జరుగుతుంది. చీమల దగ్గర నుంచి సర్వజీవులకి కూడా ఆయువు ఆహారము ప్రసాదిస్తాడే కానీ ఆయన మనకెందుకు కీడు చేస్తారు చెప్పండి? ఆయన స్వామివారు మనకెందుకు కీడు చేయరు? ఏదో అర్థం ఉంది. ఏదైనా మన కర్మను అనుసరించే జరుగుతుంది, నువ్వు బాధపడద్దు అని ఆయన భార్యని ఓదారుస్తారు. ఓదారిస్తే దాన్ని మళ్ళీ తిరిగి నాటాలని చెప్పి ఆ పాదు మొదట్లో తవ్వాడనమాట. తవ్వితే ఏమవుతుంది, గడ్డపారకు ఒక లోహపత్ర తగిలినటువంటి ఠంగ్ అని ఒక సౌండ్ వచ్చింది. శబ్దం వచ్చేసరికి అక్కడ తవ్వి చూస్తే ఒక రాగి బిందె నిండుగా బంగారు నాణేలు దొరికినాయి. దొరికితే అతను ఎంతో సంతోషించి తన భార్యను పిలిచి, చూసావా నువ్వు స్వామి చెట్టు పీకేసాడన్నావు, అదే కనుక పీకకుండా ఆయన వెళ్ళిపోతే మనం ఈ మళ్ళీ ఆ పోయిన పీకి పడేసిన ఆ చెట్టుని వేద్దామని మనం గుణపంతో తవ్వాం కాబట్టి మనకి దొరికింది. అదే ఆయన పీకకుండా అలా ఉంటే మనం తవ్వడానికి ప్రయత్నించే వాళ్ళం కాదు, ఈ లంకి మీద మనకు దొరికేది కాదు అని చెప్పి ఆ స్వామి ఈ లతను పీకివేయడం వల్లనే ఈ నిధి మనకు దొరికింది, ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే అని చెప్పాడు. అలాగే ఆ వెంటనే ఆ దంపతులు ఏం చేశారు, శ్రీగురుని దర్శించి ఆ వృత్తాంతమంతా కూడా ఆయనకి వివరించారనమాట. వివరించి అప్పుడు శ్రీగురుడు ఏం చేశాడు, నాయన నువ్వు ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకు, చెబితే నీ సంపద నశిస్తుంది. స్వధర్మాన్ని అనుసరించి భోగభాగ్యాలను అనుభవించి తర్వాత నువ్వు నిరామయులై ముక్తిని పొందుతారు మీరిద్దరు దంపతులని దీవించి పంపారు. కాబట్టి ఇటువంటి లీలలు దత్తాత్రేయ స్వామి వారి జీవితంలో గాణగాపురంలో అనేకమైనటువంటి నరసింహ సరస్వతి స్వాములు వారు చేశారు. కేవలం కొన్ని అధ్యాయాలు మాత్రమే మనం ఇవన్నీ మహిమలు, గురుదేవులు చేసినటువంటి మహిమలు కోటాను కోట్ల మహిమలు మనం అన్నీ చెప్పుకోలేము కదా. కాబట్టి ఒక 52, 53, 52 అధ్యాయాలను ఒక పుస్తకంలో, 53 అధ్యాయాలు కొన్ని పుస్తకాల్లో ఇలా ఏదో కొంచెం క్రోడీకరించి మన ఇకిరాల భరద్వాజ్ గారు, ఈకే మాస్టర్ గారు వాళ్ళ తమ్ముడు అనమాట. మరి ఆ ఇకిరాల భరద్వాజ్ గారు మాస్టర్ గారు తమ్ముడైనటువంటి వేదవ్యాస గారు ఐఏఎస్ పిహెచ్డి నా గురుదేవులు ఆయన. కాబట్టి ఈ వీళ్ళందరికీ కూడా జరిగినాయి లీలలు, స్వామివారి యొక్క లీలలు వాళ్ళ జీవితంలో ఇకిరాల భరద్వాజ్ మాస్టర్ గారి జీవిత చరిత్రలో ఆయన జీవితంలో జరిగినటువంటి సంఘటనలు నా కళ్ళ ముందు నేను చూశాను దత్తాత్రేయ స్వామి వారు. అందుకనే ఆయన ఎంతో ప్రేమగా ఈ gurucharitra పారాయణ అనేటటువంటిది చక్కగా ఆయన రాసి ఆ పుస్తకాన్ని చక్కగా ఇకిరాల భరద్వాజ్ మాస్టర్ గారు తీసుకొచ్చారు. అలాగే మా బ్రదర్ అయినటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరి నండూరి శ్రీనివాసరావు గారు వాళ్ళ అమ్మగారు కూడా ఒంట్లో బాగోకపోతే డాక్టర్లు కూడా చనిపోతారు, ఆయుర్దాయం లేదు అని అన్నప్పుడు ఆయన గాణగాపురాన్ని తీసుకొచ్చి ఆ సంగమం దగ్గర, ఆ మఠం దగ్గర, నిర్గుణ మఠం దగ్గర నేను వదిలేశాను. 10 రోజులు మేము చూసుకుంటూ అక్కడే ఉన్నాం. ఇప్పటికి కూడా ఆ సంఘటన డాక్టర్లు బ్రతకరన్న సంఘటన కూడా తర్వాత మళ్ళీ 10 సంవత్సరాలు మా అమ్మగారు బ్రతికారని ఆయన స్వయంగా ఆయన ఇంటర్వ్యూలో మీరు చూడొచ్చు అనమాట. అలాగే మా గురుదేవులైనటువంటి గణపతి సచ్చిదానంద మహారాజు గారు ఆయన మా చిన్నప్పటి నుంచి కూడా దత్తాత్రేయుడు జై గురుదత్త శ్రీ గురుదత్త అంటుండేవారు. అంటుంటే ఏమిటో దత్తాత్రేయుడు దత్తాత్రేయుడు అంటున్నారు, ఇది ఎక్కువ కర్ణాటకకు బాగా ప్రసిద్ధమైనటువంటిది కాబట్టి సరేలే అని చెప్పి మేము అనేవాళ్ళం. అలాగే రాజమండ్రిలో ఉన్నటువంటి మోహన్ పబ్లికేషన్స్ అతను రాంబాబు అని ఉంటాడు. అతను ఏం చేశాడంటే చిన్నప్పుడు మాకు ఒక 20-25 సంవత్సరాల బ్యాక్ గురుచరిత్రాన్ని రాయి అని చెప్పేసి నాకు ఇస్తే ఆ బుక్ని నేను దత్తాత్రేయ స్వామి వారు ఏదో రాయమన్నారు కదా అని రొటీన్గా రాశాను. మా అంత భక్తి అంత ఇది లేకుండా అది రాసిన తర్వాత నా కర్తవ్యం నాకు అప్పచెప్పారు అని రాశాను. కానీ గురువు దత్తాత్రేయుడు ఎలా పట్టుకున్నాడంటే మమ్మల్ని, అది ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఆ బుక్ రాసిన తర్వాత గురుదేవులైనటువంటి గణపతి సచ్చిదానంద మహారాజు గారి దగ్గరికి తీసుకెళ్ళి మొదటి వాడు మా రాజమండ్రిలో మరి ఈ యొక్క స్కూల్ గౌతమి స్కూల్ ఉన్నాడు, బాలాజీ అని, రవి బాలాజీ అని ఉంటారనమాట. వాళ్ళు స్వామీజీ దగ్గర ఉంటే రాయించి ఇచ్చారు. అలాగే మాకు రైల్వే మిక్స్డ్ హై స్కూల్ రాజమండ్రిలో చక్కగా నేను మొత్తం నా చదువంతా అక్కడే జరిగింది. మా హెడ్ మాస్టర్ అయినటువంటి శర్మ మాస్టర్ గారు ఇప్పుడు గాణగాపురం గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమాన్ని ఆయనే చూస్తున్నారనమాట, ఇన్ఛార్జ్గా, మేనేజర్గా. అప్పుడు ఆయన గణపతి సచ్చిదానంద స్వాముల వారినే మరి చక్కగా దత్తాత్రేయ అవతారంగా ఆశ్రమం వాళ్ళంతా కూడా నమ్ముతారు. ఎందుకనంటే ఆయన అవధూత చక్కగా ఈ సాంప్రదాయాన్ని మొదటి నుంచి కూడా చెప్పుకొచ్చారని చెప్పి ఆయన రాజమండ్రిలో తన ఇల్లు, సొంత ఇల్లు ఉంటే ఆ ఇల్లును అమ్మేసి గణపతి సచ్చిదానంద స్వామి వారు మైసూర్లో ఉన్నారు కాబట్టి మైసూర్లో కొనుక్కున్నారు. వాళ్ళ భార్యకి ఇంకా 5 సంవత్సరాల సర్వీస్ LIC ఆఫీసర్గా ఉన్నటువంటి ఆమె చేత రిజైన్ చేపించి వాళ్ళిద్దరూ కూడా గాణగాపురంలో ఇప్పుడు మీరంతా కూడా వెళ్ళొచ్చు అనమాట. గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమంలో వాళ్ళు సేవలు చేస్తున్నారు భార్యాభర్తలు ఇద్దరు. వాళ్ళ అమ్మాయి అమెరికా ఉంటే ఈ మధ్యన అమెరికా వెళ్ళారు ఒక 6 నెలలు, తర్వాత మళ్ళీ వచ్చి సేవలు చేస్తూ ఉంటారనమాట. ఆయన కారును కూడా అమ్మేసి రాజమండ్రిలో కర్ణాటక వాస్తవ్యులై గాణగాపురంలోనే స్వామివారి సన్నిధిలో ఉన్నారు. ఇవన్నీ కూడా గణపతి సచ్చిదానంద స్వామివారు ఏం చేస్తారు, ఒక సినిమా కూడా తీశారు దత్త దర్శనం మా చిన్నతనంలో. అంటే దత్తాత్రేయ స్వాముల వారు అంత శక్తివంతమై వీళ్ళందరికీ కూడా సిరి సంపదలు ఇచ్చారు. ఎవరు కూడా నా కళ్ళ ముందు వీళ్ళెవరూ పాడైపోలే, వీళ్ళంతా అపర కోటీశ్వరులను కుబేరులుగా చేశారు. ఇప్పుడు నేను చెప్పినటువంటి వాళ్ళంతా కూడా మనం we can't touch them అనమాట. అంత ఎత్తుకి అంత స్థాయికి తీసుకెళ్లారు. నేను అనుకునేవాడిని కార్తవీర్యార్జునుడిని భిక్షగాడిని ఒక చక్రవర్తిగా మార్చాడు దత్తాత్రేయ స్వాముల వారిని. కానీ మీరందరూ కళ్ళ ముందు నా కళ్ళ ముందు జరిగినటువంటి నిదర్శనాలు చూపిస్తున్నాను. అలాగే ఎంతోమంది మీకు పిచ్చిపట్టి ఉన్నటువంటి వాళ్ళు, చేతబళ్ళు చేతబళ్ళు నాకు చేశారు అని అనిపించుకునేటటువంటి వాళ్ళు, బాధలు పడుతున్నటువంటి వాళ్ళు వందల మందిని నేను గాణగాపురంలో అక్కడ మన గుళ్ళో మన నిర్గుణ మఠంలో చూశాను. వాళ్ళందరికీ కూడా నా కళ్ళ ముందు తగ్గిపోయింది. కాబట్టి నేను ఒక ప్రొఫెసర్గా, అందులోనూ నేను ఒక ఇంజనీరింగ్ ఫిజిక్స్లో ప్రొఫెసర్గా, ఆ తర్వాత ఒక మన బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం పండితుల దగ్గర అధర్వణ వేదం నేర్చుకున్న గురువుల దగ్గర ఇదిగా నేను నా కళ్ళతో ఈ దత్తాత్రేయ స్వామి వారి గాణగాపురం నరసింహ సరస్వతి స్వాముల వారిని ప్రత్యక్షంగా చూశాను. ఇవన్నీ కూడా అందుకే మీకు చెప్తున్నాను. అంటే స్వామివారి లీలలు ఏవో పుస్తకంలో ఉన్న లీలలు చేశారని కాదు, నిత్య జీవితంలో చేసినటువంటి లీలలు మీ ముందు చెప్పాలన్నదే నా చిరు ప్రయత్నం. ఇవన్నీ కూడా ఫ్యాక్ట్స్ అన్నమాట, మన కళ్ళ ముందు ఇప్పుడు కాంటెంపరరీ ఇప్పుడు జరిగినటువంటివి. కాబట్టి ఎవరికైతే ఉద్యోగాలు లేవని బాధపడే యూత్, అలాగే పెళ్ళిళ్ళు కావడం లేదని బాధపడేటటువంటి youth is main for me because I'm a teacher. కాబట్టి వీళ్ళందరూ కూడా అనారోగ్యం బాధలతో నాకు ఆ కాలేజీలో సీట్ రాలేదు, విదేశాలలో నాకు సీట్ రాలేదు అనేటటువంటి వాళ్ళందరికీ కూడా ఈ gurucharitra పారాయణ చేసుకుంటారా నాయన అని చెప్తే వాళ్ళంతా చేసుకుని వాళ్ళంతా కూడా లాభపడ్డారు, వృద్ధిలోకి వచ్చారు. కాబట్టి మీరు కూడా పాపం ఈ gurucharitra పారాయణ అనేటటువంటిది ఎందుకు చెప్తున్నామంటే అందరూ చదవలేరు కదా. ఇప్పుడు కన్నడ వాళ్ళు ఉన్నారు, కర్ణాటక వాళ్ళు, వాళ్ళకి తెలుగు వస్తుంది, వినగలుగుతారు కానీ చదవలేరు. మరాఠీ బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి తెలుగు వస్తుంది, వినగలరు, అర్థం చేసుకుంటారు కానీ చదవలేరు. కొంతమందికి చదువు వస్తుంది, బాగా చదువుకున్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు, వీళ్ళంతా కూడా వీళ్ళకి they don't have time ఉండదు పాపం బిజీ షెడ్యూల్ వల్ల. అలాగే పాపం చదవాలి అనుకున్నటువంటి వాళ్ళకి వార్ధక్యం వల్ల కళ్ళు మసకగా కనబడవు. ఒకవేళ ఇంత 53 అధ్యాయాల చరిత్ర, 52 అధ్యాయాల చరిత్ర ఇంత లావు బుక్ చదవాలంటే టైం సరిపోదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ gurucharitra పారాయణ చేస్తే మంచిది అనేటటువంటి సంకల్పము గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు నా మనసులో సంకల్పించారు. కాబట్టి మీ అందరికీ ఉపయుక్తం అవుతుంది అనేటటువంటిది సోదాహరణగా మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి చక్కగా మీరంతా కూడా చదవండి. దత్తాత్రేయుడు 100% నమ్మకం పెట్టుకోండి. గురుదేవులు మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తారు, మీ కష్టాలన్నింటినీ కూడా తొలగిస్తారు, మనల్ని అందరినీ కూడా ఉద్ధరిస్తారు. ఓం జై గురుదత్త, శ్రీ గురుదత్త.